కర్నూలు జిల్లాలో చోటు చేసుకున్నటువంటి బస్సు దుర్ఘటన అనేక కుటుంబాలకు తీరని విషాదాన్ని మిగిల్చింది. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్నటువంటి ట్రావెల్స్ బస్సులో శుక్రవారం తెల్లవారుజామున మంటలు చెలరేగి పలువురు సజీవ దహనమైన సంగతి తెలిసిందే. సరిగ్గా పది రోజుల క్రితం రాజస్థాన్లోనూ ఇదే తరహా ప్రమాదం జరిగి ఇరవై మందికి పైగా ప్రాణాలను కోల్పోయారు. ఇదే కాదు, గత కొన్నేళ్లుగా sleeper బస్సుల్లో జరుగుతున్నటువంటి ప్రమాద ఘటనలు ప్రయాణికుల్లో భయాందోళనలు రేకెత్తిస్తూ ఉన్నాయి. వీటి నిర్వహణకు కఠిన నిబంధనలు తీసుకురావాలనేటువంటి డిమాండ్లు వెల్లువెత్తుతూ ఉన్నాయి. మరి ఈ ప్రమాదాలకు కారణాలేంటి? సాధారణంగా sleeper బస్సుల్లో టూ ఇంటూ వన్ సీటింగ్ ఉంటుంది. ముప్పై నుంచి ముప్పై ఆరు బెర్తులు అయితే ఉంటాయి. అదే మల్టీ యాక్సిల్ బస్సుల్లో అయితే ముప్పై ఆరు నుంచి నలభై మంది ప్రయాణం చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఒక్కో బెర్త్ ఆరు అడుగుల పొడవు, రెండు పాయింట్ ఆరు అడుగుల వెడల్పుతో ఉంటుంది. అయితే బెర్తులను అనుసంధానించే గ్యాలరీతోనే ఇక్కడ సమస్య. ఈ గ్యాలరీలు చాలా ఇరుకుగా ఉండడంతో ఒకసారి ఒక వ్యక్తి మాత్రమే వెళ్ళడానికి వీలుంటుంది. ప్రమాదాల సమయంలో ప్రయాణికులు ఈ ఇరుకైనటువంటి ప్రాంతం నుంచి వేగంగా బయటికి రాలేకపోతూ ఉన్నారు. sleeper బస్సుల్లో ప్రయాణం సౌకర్యవంతంగానే ఉంటున్నా సీట్ల మధ్యలో పరిమిత స్థలం వల్ల ప్రయాణికుల కదలికలకు తీవ్ర ఇబ్బందిగా ఉంటుందని నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. దీనివల్లే ప్రమాదం జరిగినప్పుడు ఎక్కువ మంది లోపల చిక్కుకుపోతున్నారంటూ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక sleeper బస్సుల ఎత్తు కూడా మరో సమస్యగా మారుతూ ఉంది. సాధారణంగా వీటి ఎత్తు ఎనిమిది నుంచి తొమ్మిది అడుగుల వరకు ఉంటుంది. ఒకవేళ బస్సు ఉన్నట్టుండి ఒక వైపునకు ఒరిగిపోయినప్పుడు ప్రయాణికులు కిటికీలను లేదా ఎమర్జెన్సీ ఎగ్జిట్లను చేరడం కష్టంగా మారుతోంది. ఈ ఎత్తు వల్ల రెస్క్యూ ఆపరేషన్స్ కూడా ఆటంకం కలుగుతోంది. బస్సు ఎక్కి ప్రయాణికులను బయటకు తీసేలోపు మృతుల సంఖ్య పెరిగిపోతున్నారంటూ నిపుణులు భావిస్తూ ఉన్నారు. మూడు వందల నుంచి వెయ్యి కిలోమీటర్ల దూరం ఉండేటువంటి ప్రయాణాలకు sleeper బస్సులను అధికంగా వినియోగిస్తూ ఉన్నారు. సాధారణంగా ఈ బస్సులు రాత్రి వేళల్లోనే ఎక్కువగా ప్రయాణిస్తాయి. దీంతో డ్రైవర్లకు అలసట లేదా మగత వచ్చేటువంటి ముప్పు కూడా ఎక్కువగా ఉంటుందని నిపుణులు చెబుతూ ఉన్నారు. అధునాతన బస్సుల్లో డ్రౌజినెస్ అలర్ట్ సిస్టంలను ఏర్పాటు చేస్తున్న వాటి పనితీరు, సామర్థ్యంపై ఇంకా అనుమానాలు వ్యక్తమవుతూనే ఉన్నాయి. డ్రైవింగ్ సమయంలో తాము నిద్రమత్తులో ఉంటున్నామని ఇరవై శాతం మంది డ్రైవర్లు అంగీకరించినట్లుగా రెండు వేల పద్దెనిమిదిలో నిర్వహించినటువంటి ఒక సర్వేలో వెల్లడైంది. అర్ధరాత్రి తరువాత నుంచి ఉదయం ఆరు గంటల్లోపు డ్రైవర్లు నిద్రలోకి జారుకునేటువంటి అవకాశం ఉందని పలు అధ్యయనాలు పేర్కొన్నాయి. ప్రమాదాల సమయాల్లో మొదటి రెండు నిమిషాల్లో ప్రతిస్పందించేటువంటి తీరు అత్యంత కీలకమని నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. సాధారణంగా sleeper బస్సుల్లో ఎక్కువ మంది ప్రయాణికులు నిద్రలోనే ఉంటారు. సీట్లలో మెలకువగా ఉన్నవారు లేదా ప్రమాదం జరిగిన వెంటనే తేరుకున్న వారు ప్రాణాలతో బయటపడేటువంటి అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది అంటూ నిపుణులు పేర్కొంటూ ఉన్నారు. ఇక అప్పర్ బెర్తుల్లో ఉన్నవారు బయటపడడం చాలా క్లిష్టంగా ఉంటుంది అంటూ నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ sleeper బస్సులు తొలుత పశ్చిమ దేశాల్లో నడిపేవారు. సిటీల మధ్య వినోద ప్రయాణాల కోసం వీటిని ఎక్కువగా వినియోగించేవారు. ఆ తరువాత సాధారణ ప్రజా రవాణాలో ఇవి భాగమయ్యాయి. అయితే వీటిల్లో జరుగుతున్నటువంటి ప్రమాదాల కారణంగా కొన్ని దేశాలు sleeper బస్సుల వినియోగాన్ని తగ్గించుకుంటూ ఉన్నాయి. చైనాలో రెండు వేల తొమ్మిది తరువాత పదమూడు sleeper bus ప్రమాదాలు జరిగి రెండు వందల యాభై రెండు మంది ప్రాణాలను కోల్పోయారు. దీంతో రెండు వేల పన్నెండులో వీటి రిజిస్ట్రేషన్లు చైనా ఆపివేసింది.